సూపర్ డూపర్ ఆవకాయ పచ్చడి అండి. ఈ కలర్ ఊరికే వచ్చింది అనుకుంటున్నారండి? 6 రకాల మిరపకాయలండి మన చిల్లీ పౌడర్లో. అసలు సిసలు మిరపకాయలు. కొన్ని మిరపకాయలేమో ఫ్లేవర్కి గుర్తు, ఫ్లేవర్కి పనికొస్తాయి. కొన్ని మిరపకాయలేమో ఆ పంజెన్సీకి పనికొస్తాయి. కొన్ని మిరపకాయలు కారంకి, కొన్ని మిరపకాయలు కలర్కి, కాశ్మీర్ రెడ్ చిల్లీ లాంటివి. అట్లా ఒక 6 మిరపకాయలు కలిపితే మన Sailaws kitchen pickle అయ్యింది. ఈవెన్ ప్రీమియం చిల్లీ పౌడర్ కూడా బ్లెండ్ ఆఫ్ 5 మిర్చీస్ అది. ఇది 6. పచ్చడికి సపరేట్గా ఒకటి ఎక్స్ట్రా. మన ప్రీమియం మిర్చి పౌడరు, పికిల్ మిర్చి పౌడరు ఇంచుమించు సేమ్ అండి, ఒక్కటి డిఫరెన్స్ ఉంటుంది. అది పికిల్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ వీటన్నిటిని పోనీ మామూలుగా పట్టించామంటే కాదు. పోయినసారి ఫస్ట్ టైం 40-50 మంది లేడీస్ పనిచేస్తే, ఈసారి 200 మంది లేడీస్ 10-12 రోజుల పాటు మన మిర్చి మీరు తొడాలు తీయటమే సరిపోయింది. తొడాలు తీసి గ్రైండర్కి వేసి పట్టి ప్యాకింగ్ చేసి మామూలుగా లేదు. కొన్ని పనులు చేస్తే తృప్తి ఉంటుంది చూసారా, కొన్ని పనులు చేస్తే డబ్బులు వస్తాయి, కొన్ని పనులు చేస్తే మనం we feel so comfortable, confident. కానీ కొన్ని పనులు చేస్తే మానసికంగా చాలా తృప్తిగా ఉంటుంది. ఈ పని నాకు అలాంటిది తృప్తినిచ్చిన పని.